ప్లాస్టిక్ వాడకాన్ని మానుకోవాలని, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించి ఆరోగ్యంగా జీవించాలని రాయదుర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిశలపల్లి హనుమంతరెడ్డి సూచించారు. డి రెహాల్ మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల హైస్కూల్ ఆవరణంలో స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా శనివారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్లాస్టిక్ వినియోగం వల్ల కలిగే అనర్థాలపై వివరించారు. తల్లిదండ్రులకు ప్లాస్టిక్ వినియోగంపై వివరించాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఆయనతో పాటు కళాశాల ప్రిన్సిపల్, అలాగే పాఠశాల హెచ్ఎం, పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు.
గొప్పగా ఎదగాలంటే ఫస్ట్ మన ఆరోగ్యం బాగుండాలి. ఏం చేయాలా? మనమే స్వచ్ఛతను పాటించాలి. మనం పాటిస్తూ మన కుటుంబ సభ్యులు కూడా స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉండేలాగా చెప్పాలి కదా. ఇంతవరకు గురువులు చెప్పారు కదా, ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్ వస్తుందని, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, దాంట్లో అనుమానమే లేదు. కానీ ఆరోగ్యం పాడైన తర్వాత బాధపడే కంటే కూడా ఆరోగ్యం పాడు కాకుండా చూసుకునే బాధ్యత దేవుడు మన చేతిలో ఇచ్చాడు. కాబట్టి ఎంత వీలైతే అంత స్వచ్ఛంగా ఉండండి. రోజు చేతులు కట్టుకుని భోంచేయండి, రోజు మార్నింగ్ స్నానం చేయండి. మంచి బట్ట మంచి బట్టలు అంటే కొత్త బట్టలు కాదు, ఉతికిన గుడ్డలు వేసుకోండి. ఇవన్నీ బాగుంటే మన మైండ్ బాగుంటుంది. మన మైండ్ ఎప్పుడైతే బాగుంటుందో మనం చదివిన చదువు మనకి ఎక్కుతుంది కదా. బట్టలకి చదువుకి ఏం సంబంధం అంటే చాలా సంబంధం ఉంది. పర్సనాలిటీలో మనం ఎంత గొప్పగా ఆలోచిస్తే, ఎంత గొప్పగా విజువలైజ్ చేయగలిగితే మన జీవితం అంత గొప్పగా ఉంటుందని అబ్దుల్ కలాం గారు చెప్పారు కదా. జీవితాన్ని కలలు కనండి, జీవితాన్ని సార్థకం చేసుకోండి అని చెప్పారా లేదా? నేను నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మీ అందరిలో ఎంతోమంది అబ్దుల్ కలాంలు ఉన్నారు, ఎంతోమంది బిల్గేట్స్ కావచ్చు. ఎవ్వరు కూడా ఈరోజు ప్రపంచంలో టాప్ టెన్ బిలియనియర్స్ కానీ ఎవరైనా తీసుకుంటే సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా సక్సెస్ కాలే. సామాన్య కుటుంబంలో ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది? కష్టం తెలుస్తుంది, పరిసరాలని అవగాహన చేసుకుని ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఎంతో గొప్పగా ఎదిగి బీరాల్ మండలానికి మంచి పేరు తేవాలని, ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, డాక్టర్లు, ఇంజనీర్లు, గొప్ప సైంటిస్ట్లో కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా టాయిలెట్ కూడా పెడతారు, వాటర్ ఫెసిలిటీ ఇస్తారు, దీనికి సంబంధించిన రూమ్ ఇస్తారు సార్, వెయిటింగ్ వెయిటింగ్ రూమ్ కూడా ఇస్తారు. దీనికి సంబంధించిన ఎస్టిమేషన్ నేను తెప్పించాను విజయవాడ నుంచి. దయచేసి మీరు ప్రతి పదహారు పంచాయతీలలో ఇది ఇంప్లిమెంట్ కావాలని చెప్పేసి నా విన్న మేడం గారు విన్నవిస్తున్నాను. ఎస్టిమేషన్ సార్ ఇచ్చారు ఇది.
ఇది ఇమ్మీడియట్లీ మీరు
ఉంది. ఇప్పుడు టెన్ ల్యాక్స్ ఇస్తున్నారు.
అప్పుడు శ్మశాన వాటికలు అన్నీ మనం కాంటాక్ట్
ఆ, ఆ,
ఇచ్చాము.
టేకప్ చేశాం.
ఇప్పుడు లేట్ ఇప్పుడు లేటెస్ట్ ఎస్టిమేషన్ నేను తెప్పించాను విజయవాడ నుంచి, అమరావతి నుంచి.
పది లక్షలు ఆ, పెట్టండి అమ్మా.
ఇది పదహారు పంచాయతీల్లో కూడా మీరు ఇంప్లిమెంట్ చేస్తే సంతోషిస్తారని మీకు తెలియజేస్తాను. పంపిస్తాను
ఆల్రెడీగా సర్పంచ్ గారి దగ్గర తీర్మానాలు తీసుకొని ప్రపోజల్ పంపండి.
సర్పంచ్ అంతా తీర్మానాలు తీసుకోండి.
ఆ,
యూనిట్ వస్తుంది, ఫైరింగ్ యూనిట్ వస్తుంది, వెయిటింగ్ ఏరియా వస్తుంది, వాష్రూమ్స్ వస్తాయి.
ఆ.
అంటే ఇదంతా ప్రాజెక్ట్ కాస్ట్ కూడా ఇచ్చారు వాళ్ళు, టెన్ ల్యాక్స్కి అడ్జస్ట్ చేశారు. ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పి నేను సభ్యులు కోరుతున్నాను.
Thank you. So కాబట్టి ఇదివరకు చేశాం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఆ, నేను అడిషనల్ పీడీగా ఉన్నాను వాటర్ షెడ్ మన ద్వామాలో. ప్రతి ఊరికి కూడా అప్పుడు ఎస్టిమేట్ కాస్ట్ ఈ స్థలం లక్షలు ఉంది, కానీ ఇప్పుడు పది లక్షలు చేశారు. సో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ, అదేవిధంగా ఒక బోరు ఉండడానికి ఒక రూము.
మీరు పార్టీ ఆఫీస్లోనే ప్రతి సర్పంచ్ దగ్గర రెజల్యూషన్ తీసుకొని నెక్స్ట్ మనం జనరల్ బాడీ మీటింగ్ అయ్యేటప్పటికి ఇది శాంక్షన్స్ వచ్చేటట్టు చూడండి.
ఆ, సో కాబట్టి ఒక తీర్మానం ఒకటి ప్రపోజల్ మీ దగ్గర తీసుకొని పీడీ సార్ గారి ద్వారా మ్యాక్సిమము శాంక్షన్ చేయించడానికి మేము అలా కృషి చేస్తాము తప్పకుండా.
స్పెషల్ ఆఫీసర్ కూడా ఏం విన్నవించేది ఏమంటే, వచ్చే జనరల్ బాడీ మీటింగ్ లోపల మీ శాంక్షన్స్ వచ్చేటట్టు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
అడుగుతాను. మీ తీర్మానాలు మాకు పంపిస్తే నేను పీడీ సార్తో రిక్వెస్ట్ చేసి కంపల్సరీగా శాంక్షన్ తీసుకొస్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.